Hi friends, welcome to Telugu Ruchulu. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే సాంబారు అన్నం. మనకి గుడులలో ప్రసాదంలా కూడా పెడుతూ ఉంటారు. అలా టేస్టీ సాంబార్ రైస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి ఈరోజు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఈ రైస్ తయారు చేసుకోవడానికి ఒక కప్పు బియ్యమును, అరకప్పు కందిపప్పును శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి కుక్కర్లో మొత్తం రెండు కలిపి ఒకటిన్నర వచ్చింది కదా, నాలుగు కప్పులున్నర నీళ్లు వేసుకొని కొంచెం పసుపు కొంచెం ఆయిల్ వేసుకొని మనం నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనము స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుని కుక్కర్ విజిల్స్కి పెట్టుకోవాలి. ఈ లోపు మనం యాభై గ్రాముల చింతపండుని తీసుకుని వేడి నీళ్ళు వేసి చింతపండుని బాగా నానబెట్టుకుందాం. అప్పుడు మనకి త్వరగా రసం వస్తుంది. సాంబార్ రైస్కి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వేరే గిన్నెను తీసుకొని వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు యాలకులు, రెండు లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి డ్రై ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి వేసి గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఈలోపు మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వాటిని ఒక గ్లాసు నీళ్లు వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకుందాం. నేనైతే దోసకాయ, బంగాళదుంప, క్యారెట్, టమాటా, ఉల్లి, పచ్చిమిర్చి తీసుకున్నాను, మునక్కాడ కూడా. ఇవి ఉడికిన తర్వాత మనం ఈలోపు మనం కుక్కర్ విజిల్ను తీసివేసి పప్పు కూడా అన్నము పప్పు ఉడికింది కదా, చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. పోపు సిద్ధం చేసుకుందాం. మరో గిన్నెను తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టుకున్న వెజిటేబుల్స్ని కూడా వాటర్తో పాటు వేసేసుకుందాం. మనం నానబెట్టుకున్న చింతపండును కూడా గుజ్జు తీసుకున్న గ్లాసుడు చింతపండు రసమును వేసుకోవాలి. ఇవి చింతపండు రసంలో కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న డ్రై ఫ్రై చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, ఆ వాటిని అన్నింటినీ పొడి చేసుకున్న మసాలా పొడి కూడా రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని వెజిటేబుల్స్ అన్నిటికి కూడా మసాలా పొడి పట్టేటట్లు ఉడికించుకున్న తర్వాత కుక్కర్లో ఉడికించుకున్న రైస్ని వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకుందాం. మనకి గుడిలో ప్రసాదంలో పెట్టే సాంబార్ రైస్ రెడీ అయిపోయింది కదా, చాలా చాలా టేస్టీగా కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.